ఇంట్లోనే మీకు సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ ఒత్తులు చేసుకునేది చూపిస్తున్నానండి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ దూదిని కొంచెం కొంచెం కిందికి లాక్కుంటూ తిప్పుతూ అంటే ఒడి పెడుతూ ఉండాలి. అట్లా ఒడి పెడుతూ కొంచెం కొంచెం దూదిని వదులుతూ ఉంటే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అలా తింపుకుంటూ వదలాలి. అట్లా చేస్తే దారంలాగా వచ్చేస్తుంది. కొంచెం అది ఒడి దింపుతూ ఉండాలి, తిప్పుకుంటూ గుంజాలి. అట్లా చేస్తూ పోతే పెద్ద దారంలాగా ఒత్తు తయారవుతుంది. మనకు ఎంత కావాలో అంతవరకు అట్లా మొత్తం చేసుకోవాలి. తర్వాత అన్నీ కలిపి మనకు నేను కౌంటింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి అట్లా 20 లైన్స్ లాగా ఫోల్డ్ చేసుకున్నాను. పెద్ద దారం తయారు చేసి, అంటే ఒక్కొక్కటి కౌంట్ చేయాలంటే టైం పడుతుంది కదా, 20 లైన్స్ అట్లా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుంటే మనకి 20 20 అట్లా వచ్చేసేసేస్తాయి. 20 లైన్స్ కౌంట్ చేసుకొని మడతపెట్టి మనకు ఎన్ని కావాలో అన్నీ ఒక సీజర్ తోటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు చేసిన దాంట్లో ఒక్కొక్క దాంట్లో 20 20 అంటే నేను ఇది కార్తీక పౌర్ణమి రోజు కానీ చేసుకుంటున్నాను. 365 ఒత్తులు అని చేశాను అనమాట. సో అట్లా కట్ చేసుకోవాలి మనకి ఎన్ని కావాలంటే అన్నీ. నేను మొత్తం అట్లా ఒక్కసారికి 100 అయ్యేలాగా చేసుకున్నాను. అట్లా 300 చేసుకొని మళ్ళీ ఒక 65 చేసుకున్నాను. చేసుకొని అన్నీ కలిపి ఒక చిన్నగా మళ్ళీ దారంతో కట్టేసి ఒకటే ఒత్తిలాగా చేశాను. 365 ఒత్తులు. నాకు ఇది చేయడానికి ఒక 30 మినిట్స్ పట్టిందండి, అంతే. తక్కువ టైంలో ఎక్కువ ఒత్తులు మనం చేసుకోవచ్చు అనమాట. 10 నిమిషాలలో 365 ఒత్తులు తయారు చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్లో చెప్పండి. ఇది ఇప్పుడు నాది కొత్త ఛానల్, సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి.